హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మన చికెన్ పచ్చడి చేయడం చూపించాను కదండి. ఆ రోజే మీకు ఈ ప్యాకింగ్ అది కూడా చేసి చూపిద్దాం అనుకున్నాం, చేయడం కుదరలేదు. మరి ఇదిగోండి కొన్ని బాటిల్స్లో మేము చేసుకొచ్చామండి. మన ఆరు కేజీలు చికెన్ పచ్చడి చేసాం కదండి. చేయడం ఎలా ప్రాసెస్ అంతా మీకు చూపించాం కదండి. ఇలా ప్యాక్ చేసాం అన్నమాట. ఇదిగోండి బాటిల్ అందరూ ప్యా కవర్లో ప్యాక్ చేస్తారు, మేమైతే బాటిల్లో ప్యాక్ చేసి స్టిక్కర్ కూడా వేసామండి. ఈ బాటిల్ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇది వచ్చి రె రెండు వందలకి ఇస్తున్నాము మేము. మీకు కావాలితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకా ఇంకెన్నో లేవంటే రెండు కేజీలున్నర ఉంది, మొత్తం అమ్ముడైపోయినాయి. ఈ బాటిల్ వచ్చి రెండు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. మరి మేము ఎలా తయారు చేసామో చూపించాం కదండి. అందరూ మరి సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తారు, మేము పల్లి ఆయిల్ అది వేసాం. మరి బాటిల్ కూడా పెట్టాం, స్టిక్కర్ కూడా పెట్టి అంటించాం కదండి. దాని మీద ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట అండి. మీకు పంపించాలంటేని మరి ట్రాన్స్పోర్ట్గా అవుతాయి కదండి, దాని గురించి మేము టూ ఫిఫ్టీ తీసుకుంటాం. మీకు ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఇంకా ఈ బాటిల్స్ మిగిలినాయండి, అయిపోయినాయండి. ఇంక ఇవే ఉన్నాయి. త్వరగా ఆర్డర్ చేసుకుంటే ఆర్డర్ చేసుకోండి, లేదనుకోండి మీకు ఆర్డర్ మీద మాకు రెండు కేజీలు మూడు కేజీలు చికెన్ చెయ్యండి అంటే మేము ఐదు కేజీల వరకు చేసి మీకు పంపగలమండి. టూ డేస్లో పంపగలం. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి బాటిల్స్, ఇంకా ఈ బాటిల్స్ మిగిలి మా దగ్గర ఇంకా రెండు కేజీలున్నర మిగిలింది. బాటిల్స్ అయితే అయిపోయినాయి చక్కగానే. బయాలో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు, దానికి వా మెసేజ్ పెట్టండి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి పేరు కూడా ఏమైనా ఉంటుందో చూసుకోండి. సూర్యకుమారి పికిల్స్ అని ఉంది కదండి. ప్రాన్స్ చికెన్ కూడా మేము పెడతాం అన్నమాట అండి. దీ ఇవే కాదండి, ఇంకా కావాలంటే మీకు ధనియాల పొడి, నువ్వుల పొడి, అన్ని పొళ్ళు కూడా మేము చేసి మీకు పంపగలం అన్నమాట అండి. ఒకసారి మా మాది కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసిన వీడియో అంతా చూసుంటారు. ఒక్కసారి మాది కూడా అందరూ ఎలాగా మీరు తీసుకుని టేస్ట్ చేస్తున్నారో మాది కూడా ఒకసారి చికెన్ పచ్చడి టేస్ట్ చేసి చూడండి. మేము కూడా మీకు పంపిస్తామండి. బెల్ ఐకాన్ కొట్టండి.
బాయ్.
బాయ్.